శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీం పతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವ. ಪುರುಷ ರೂಪತ್ರಯ ಪುರಾತನ ಪುರುಷ ಪುರುಷೋತ್ತಮ ಕ್ಷರಾಕ್ಷರ పురుష పూజిత పాద పూర్ణానంద జ్ఞానమయ పురుష సూక్త సుమేయ తత్తత్పురుష హృత్పుష్కర నిలయ మహాపురుష జాండాంతరది బహిరది వ్యాప్త నిర్లిప్త. నిన్నటి రోజున మన హరికథామృతసారము పాఠంలో వ్యాప్తి సంధి యందు పదహైదవ పద్యమైనటువంటి మన విషయదొಳಗಿರಿಸಿ విషయవ మనదొಳಗೆ నెలగుಳಿసి అనేటటువంటి పద్యాన్ని చెప్పుకున్నాం. ఈరోజు పదహారవ పద్యం. తోదకను తానాగి మన మొదలాద కరణదొళిద్దు విషయవనైదువను నిజపూర్ణ సుఖమయ గ్రాహ్య గ్రాహకను ವೇದವೇದ್ಯನು ತಿಳಿಯದವನೋಪಾದಿ ಭುಂಜಿಸುತ್ತೆಲ್ಲರೊಳಗಾಹ್ಲಾದ ಪಡುವನು భక్తవత్సల భాగ్య సంపన్న. ప్రతిపదార్థము: తోదకను తానాగి మన మొదలాద కరణదొళిద్దు విషయవ ఐదువను విషయవను ఐదువను నిజపూర్ణ నిజ పూర్ణ సుఖమయ గ్రాహ్య గ్రాహకను వేద వేద్యను ತಿಳಿಯದವನು ತಿಳಿಯದವನೋಪಾದಿ భుంజిసుత ಎಲ್ಲರೊಳಗೆ భుంజిసుత ಎಲ್ಲರೊಳು ఆహ్లాద బడువను భక్తవత్సల భాగ్య సంపన్న. ప్రతిపదార్థం. మన మొదలాద మనస్సే మొదలైనటువంటి కరణదొళిద్దు ఇంద్రియములందుండి తోదకను అంటే ప్రేరకుడు తానై తానే తానాగి తానే అయి విషయవను శబ్దస్పర్శాది ఇంద్రియ విషయములను ఐదువను పొందును అంటే తనదే అయిన స్వాఖ్య రసాన్ని స్వాఖ్య రూపాన్ని పొందుతాడట. నిజ తనదే అయిన పూర్ణ సుఖమయ పూర్ణమైనటువంటి సుఖమయుడు ఆనందమే దేహముగా కలిగినటువంటి వాడు. గ్రాహ్య గ్రాహకను గంధాది వస్తువులందుండటం చేత గ్రాహకుడని గంధాదులందు గ్రహి గంధాదులను గ్రహించేటటువంటి ఘ్రాణేంద్రియమునందు ఉండుట చేత గ్రాహకుడని అంటే గంధాది వస్తువులందు ఉండటం చేత గ్రాహ్యుడు గ్రాహకుడు కాదు, వస్తువులందు ఉండటం చేత గ్రాహ్యుడు, ఆ గంధాదులను గ్రహించేటటువంటి ఘ్రాణాదులందు ఉండటం చేత గ్రాహకుడని పిలవబడుతూ తెలియదవనోపాధి ఏమీ తెలియని వాని వలె ఉండి వేదవేద్యను వేదముల చేత తెలియబడువాడు భుంజిసుత తన రూపమునందు తానే ఐక్యమై ఎల్లరుడు సమస్త జీవులందును ఆహ్లాదబడువను అంటే ఆనందమును అనుభవించును. భక్తవత్సల భక్తులయందు వాత్సల్యము కలవాడు భాగ్య సంపన్న అంటే షడ్గుణైశ్వర్య సంపన్నుడు. తాత్పర్యం: మనస్సు మొదలైనటువంటి ఏకాదశ ఇంద్రియములందు సన్నిధాన పాత్రుడై వానికి ప్రేరకుడై వానియందున్నటువంటి స్వాఖ్య అంటే తనదే అయినటువంటి రూపమును రూపమునందు ఆనందాన్ని పొందుతాడు. పూర్ణ స్వానంద స్వరూపుడైన శ్రీహరి ఇంద్రియములు గ్రహించు శబ్ద స్పర్శ రూపరస గంధములందుండి గ్రాహ్యుడు అని పిలువబడతాడు.
శబ్దాదులను గ్రహించేటటువంటి శ్రవణ చర్మ నేత్ర జిహ్వ ఘ్రాణములనేటటువంటి ఇంద్రియములందుండి గ్రాహకుడని పిలవబడతాడు. అతడు వేదముల చేత తెలియబడువాడు, సమస్త వేదములను తెలిసినవాడు అయినను ఎల్లరియందు తాను ఉండి అజ్ఞానులకేమీ తెలియని వాని వలె ఉంటాడు. అందరియందును ఉన్న స్వాఖ్య రూప ఐక్యాన్ని పొంది ఆనందిస్తాడు. అతడు భక్త వత్సలుడు, షడ్గుణైశ్వర్య సంపన్నుడైన వాడు భగవంతుడు. ఇక విశేష వివరణ. మన మొదలాద కరణదొళిద్దు. పంచ జ్ఞానేంద్రియములు, పంచ కర్మేంద్రియములు, వాటిని నియంత్రించేటటువంటి ఏకాదశ ఇంద్రియమైనటువంటి మనస్సు. ఈ ఇంద్రియములందు ఒక్కొక్క రూపముతో తాను ఉండి ఆయా ఇంద్రియములందున్న ఇంద్రియాభిమాని దేవతల చేత ఆ జీవుని యోగ్యతానుసారంగా ఇంద్రియ వ్యాపారములను చేయించేటటువంటి వాడు శ్రీహరి. ఎందుకంటే మనం ఎన్నో మార్లు చెప్పుకున్నట్లుగా భగవంతుడొక్కడే స్వతంత్రుడు, మిగిలిన వాళ్ళందరూ అస్వతంత్రులు. కాబట్టి జడ పదార్థమైనటువంటి ఇంద్రియములందు ఆయా ఇంద్రియ అభిమాని దేవతలయందు తాను ఒక్కొక్క రూపముతో ఉండి ఆయా ఇంద్రియములందున్న ఇంద్రియాభిమాని దేవతల చేత వారికి ప్రేరకుడై ఉండి ఆ జీవుని యోగ్యతానుసారంగా ఇంద్రియ వ్యాపారములను చేయిస్తున్నాడు శ్రీహరి. అలా చేయిస్తున్నాడు కాబట్టే ఈ జగత్తునందు అనుక్షణము అనేక జీవుల చేత అనేక వ్యాపారములు అంటే క్రియలు కర్మలు జరుగుతూ ఉన్నది ఈ జగత్తు. అలా భగవంతుడు చెయ్యకపోతే ఈ జగత్తంతయు కూడా స్థగితమైపోతుంది, స్తబ్దమైపోతుంది. ఏ వ్యాపారము లేనటువంటి ఒక నిశ్చల స్థితికి చేరుతుంది. ఇది భగవంతుడు అన్ని చోట్ల వ్యాప్తుడై ఇంద్రియములందు, ఇంద్రియ పదార్థములందు, ఇంద్రియాభిమాని దేవతలయందు అన్ని చోట్ల తాను వ్యాప్తుడై ఈ జగద్వ్యాపారాన్ని నడిపిస్తున్నాడు అనేటటువంటి భగవంతుని వ్యాప్తిత్వాన్ని ఈ విధంగా జగన్నాథదాసుల వారు ఈ పద్యంలో వివరిస్తూ ఉన్నారు. ఇక నిజ పూర్ణ సుఖమయ గ్రాహ్య గ్రాహకను. భగవంతుడు నిజ పూర్ణ సుఖమయ అంటూ ఉన్నాడు. వాడు భగవంతుడు సుఖించేటటువంటి జీవులయందు ఉన్న శ్రీహరి సదా సంపూర్ణ ఆనంద స్వరూపుడే అయి ఉన్నాడు.
వాని దేహము జ్ఞానానందమయమైనటువంటిది. ఎలాగా అంటే ఒక చక్కెర బొమ్మలో ఆపాదమౌళి పర్యంతము తీపి ఏ విధంగా ఉంటుందో, తీపియే ఒక బొమ్మగా చక్కెర బొమ్మ ఎలా ఉంటుందో అలాగా భగవంతుడు సదా సంపూర్ణ ఆనంద స్వరూపుడై ఉంటూ ఉన్నాడు జీవులలో ఉన్న. కారణమేమిటి అనంటే అనుభవయోగ్యమైనటువంటి గంధము, రసము, రూపము, స్పర్శము, శబ్దము ఈ విషయములకు ఏ ఏ గుణములున్నాయో ఆయా గుణములను ఇచ్చేటటువంటి వాడు భగవంతుడే. అంటే భగవంతుడే వాటికి అధిపతి. అంటే గంధానికి వాసన, రసమునకు తడిగా ఉండటము, రూపానికి ఆ రూపం ఉండటము, స్పర్శకు దాని స్పర్శ శబ్దాన్ని, వాటికి వాటి యొక్క తత్వాన్ని, గుణాన్ని, ధర్మాన్ని భగవంతుడు ఇచ్చేటటువంటి వాడు వాటి యందు వ్యాప్తుడై ఉండి, వాటి యందు వ్యాప్తుడై ఉండి భగవంతుడు వాటికి ఆయా గుణములను అవి ఇవ్వకపోతే అవి వాటి గుణాన్నే కలిగి ఉండవు. అట్లాగే ఘ్రాణేంద్రియము, రసనేంద్రియము, నేత్రేంద్రియము, త్వగింద్రియము, శ్రవణేంద్రియములు తమ పనులవి చేస్తున్నాయి అని అంటే ఆయా ఇంద్రియాభిమాని దేవతల చేత ఆయా పనులను జీవుల యోగ్యతానుసారంగా భగవంతుడు చేయిస్తూ ఉన్నాడు, ప్రేరకుడై నియామకుడై. గ్రాహ్యము స్వీకరించునది, భోగ్య వస్తువు, భోగి భోగింపబడేటటువంటి వస్తువు గ్రాహ్యము. ఇక దానిని అనుభవించేటటువంటిది ఇంద్రియములు, ఇంద్రియాభిమాని దేవతలు, వాటి మూలంగా జీవుడు, చివరగా భగవంతుడు. ఈ విధంగా భగవంతుడు ఆయా ఇంద్రియములు ఆయా ఇంద్రియ పనులను చెయ్యాలి అని అంటే భగవంతుడు ప్రేరకుడై నియామకుడై వాటి యందు ఉండి భోగ వస్తువులైనటువంటి పదార్థములందు గ్రాహ్యనామకుడై, గ్రాహ్య శబ్దవాచ్యుడై, ఇంద్రియములందు గ్రహించేటటువంటి ఇంద్రియములందు గ్రాహకుడై, గ్రాహక శబ్దవాచ్యుడై, గ్రాహక నామకుడై, ఆ ఇంద్రియాభిమాని దేవతలయందు కూడా ఉండి ఆయా పనులను సాత్విక రాజస తామస జీవులు వారి యోగ్యతానుసారంగా ప్రేరకుడు నియామకుడై భగవంతుడు చేయిస్తే ఈ జగత్తునందున్నటువంటి అందరి అందరు జీవులు కర్మలను చేసేటటువంటి చేష్టాపరులవుతారు, లేకపోతే చేష్టలుడిగినటువంటి ఒక రాయి వలె, జడ పదార్థము వలె అవుతారు. కాబట్టి భగవంతుడు ఈ జగత్తు ఒక రాయి వలె నిశ్చలమైనదిగా, ఒక జడ పదార్థంగా ఉండకూడదు అని చెప్పి అన్ని చోట్ల జీవులందు, ఇంద్రియములందు, దేహములందు, పదార్థములందు, గ్రాహ్య గ్రాహకములందు అన్నింట తాను ప్రేరకుడు, నియామకుడు, ప్రేర్యుడు అయి ఉండి ఆ పనులను అతడు చేయిస్తే గాని జరుగవు. ఇది భగవంతుని యొక్క వ్యాప్తిత్వ విశేషము. అంతేకాకుండా భగవంతుడు గ్రాహ్య విషయములందు, గ్రాహక ఇంద్రియములందు నియామకుడుగా ఉన్న ప్రాకృత పదార్థములైనటువంటి ఈ గ్రాహ్య గ్రాహక గ్రాహకములందు వాడు ఉన్న తత్సంబంధమైనటువంటి ప్రాకృత సుఖ దుఃఖ స్పర్శ లేనటువంటి వాడు భగవంతుడు. వాటిలో ఉన్న ఆ ప్రాకృతమైనటువంటి సుఖ దుఃఖ స్పర్శ లేకుండా తనదే అయినటువంటి ఆనంద స్వరూపము కలిగినటువంటి వాడు. కాబట్టే నిజ పూర్ణ సుఖమయ అని చెబుతూ ఉన్నారు. అది భగవంతుని యొక్క వైశిష్ట్యము. వాడు ఎక్కడ ఉన్నా ఆ అధిష్టానము యొక్క లోపములను కానీ, దోషములను కానీ, గుణములను కానీ వాడు అంటించుకొనడు, నిర్లేపుడుగా ఉంటాడు. గ్రాహ్య పదార్థములందు గ్రాహ్యుడని, గ్రాహక పదార్థములందు గ్రాహకుడని ప్రభుత్వేన పిలవబడేటటువంటి వాడు శ్రీహరి. ఇక అందరి యందు ఉండి వేదవేద్యుడు, వేదముల చేత తెలియబడేటటువంటి వాడు. ఎల్లరొಳು ఉండి అంటే అందరి యందు ఉండి తన రూపముతో తానే ఐక్యముంది సమస్త జీవులందు ఉండి భుంజిసుత తన రూపముతో తానే ఐక్యమై ఆహ్లాదబడువను ఆనందాన్ని అనుభవిస్తాడు భగవంతుడు. అది వాని స్వరూప లక్షణం. భక్తవత్సలుడు, తరువాత భాగ్య సంపన్నుడు, షడ్గుణైశ్వర్య సంపన్నుడు. భగవంతునికి కాలత దేశత విషయత వ్యాప్తి ఉన్నది. ఆ వ్యాప్తి ఎటువంటిది అని అంటే కాలదేశ విషయగతమైనటువంటి ప్రాకృత గుణ దోష లిప్తత లేనటువంటి వ్యాప్తి.
మనం ఎక్కడైనా ఒక చోట ఉన్నాము అంటే ఆ దేశము కానీ కాలము కానీ ఆయా పదార్థము కానీ అధిష్టానము యొక్క లోపదోషములు మనకు అంటుకుంటాయి. అయితే భగవంతుడు అప్రాకృతుడు కాబట్టి ఏ అది ప్రాకృతమైనటువంటి మంచి అధిష్టానమైనా చెడు అధిష్టానమైనా ఎక్కడ ఉన్నా వాటి యొక్క లోపదోష గుణములను గుణముల లిప్తత లేపము భగవంతునికి ఉండదు. కాబట్టి వాడు ఉండి ఆహ్లాద పడు ఆహ్లాద పడువను అంటే సంతో అను ఆ భోగాన్ని అనుభవిస్తాడు. దేనితో? ప్రతి ఒక్క పదార్థమునందు ఉన్నటువంటి తనదే అయిన రూపముతో తాను ఐక్యముంది భోగాన్ని అనుభవిస్తాడు. జీవులకు వారికి ఇవ్వవలసినటువంటి సుఖాన్ని ఆనందాన్ని ఇస్తాడు. ఎందుకయ్యా అంటే భక్తవత్సలుడు, భాగ్య సంపన్నుడు. ఇది భగవంతుని యొక్క వ్యాప్తిత్వ విశేషం. వీడు అన్ని చోట్ల ఉండి ఈ విధంగా జగద్వ్యాపారాన్ని నడుపుతూ వాడు ఈ జగద్వ్యాపారము సుఖంగా జరిగేటట్లుగా అనుక్షణము బహుచిత్ర జగద్బహుదాకరణ, బహుచిత్రమైనటువంటి ఇటువంటి జగత్తు ఎప్పుడూ కూడా నిత్య నూతనంగా కళకళలాడుతూ చైతన్యవంతంగా ఉండటానికి భగవంతుని యొక్క ఈ వ్యాప్తిత్వము దేశతః కాలతః విషయతః భగవంతుని యొక్క వ్యాప్తిత్వము మనకు ఈ జగత్తు ఈ విధంగా ఉండటానికి పనిచేస్తున్నది. అది భగవంతుని యొక్క వైశిష్ట్యము, వాని వ్యాప్తిత్వ విశేషము అని చెబుతూ ఈ పద్యాన్ని ముగిస్తూ రేపు నిత్య నిగమాతీత నిర్గుణ భక్తవత్సల భయ వినాశన సత్యకామ శరణ్య శ్యామల కోమలాంగ సుఖీ మత్తనందది మర్త్య మర్త్యరొళ ಹೊರಗೆತ್ತ ನೋಡಲು ಸುತ್ತಲಿಪ್ಪನು అత్యధిక సంతృప్త త్రిజగద్వ్యాప్త పరమాప్త అనేటటువంటి పద్యాన్ని చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.